అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం రుద్రేశ్వర్ మహాదేవ్ తీర్థ్ లేదా రుద్రావర్త్ మహాదేవ్ తీర్థ్, రుద్రావర్త్ కుండ్ అనే ఒక ప్రదేశం గురించి తెలుసుకుందాం. ఈ ప్లేస్ వచ్చి నైమిషారణ్యానికి దగ్గరలో ఉంటుందండి. ఈ నైమిషారణ్యం అంటే మనకు తెలిసిందే కదా, సీతాపూర్ డిస్ట్రిక్ట్ ఉత్తరప్రదేశ్లో ఉంది. మనం చదివే ప్రతి నోములోను ప్రతి కథలోనూ చెప్పబడే ఈ- ఈ తీర్థం ఏదైతే ఉందో ఇది గోమతి నదిలో ఉంటుందండి. గోమతి నదిని ఆనుకొని ఆ ఒడ్డుకుంటుందన్నమాట. ఆ గుడి ఏంటంటే నీళ్ళల్లో మునిగిపోయింది అని చెప్తూ ఉంటారు, శివలింగం లోపల ఉంటుందని. నది కొంచెం ఎండిపోతూ వస్తుంటే కనుక మనకి ఆ శివలింగం కానీ ఆ టెంపుల్ తాలూకు నమూనా కానీ కనిపిస్తూ ఉంటుందంట. సో మేము వెళ్ళిన టైంలో అయితే కనుక వాటర్ బాగానే ఉన్నాయి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే కనుక మనం ఆ వాటర్లోకి మనం శివుడికి అర్పించడానికి అనేసి బిల్వదళాలు, పళ్ళు అవి తీసుకుంటాం కదా, అవి అక్కడ మనం ఇచ్చినప్పుడు శివుడు అందులోకి ఖాళీ బిల్వదళాన్ని మాత్రమే తీసుకుంటారు. ఎక్కడైనా ఆకులు నీళ్ళల్లో తేలుతాయి కదా, కానీ ఇక్కడ ఆకులు నీళ్ళల్లోకి వెళ్తాయి, ఈ పళ్ళు పువ్వులు అనేవి తేలుతాయి అన్నమాట. ఈ తేలిన వాటిని ఏంటంటే మనం ఆ భగవంతుని ప్రసాదంగా స్వీకరిస్తూ ఉంటాము. ఇదే ఈ టెంపుల్ యొక్క విశిష్టత.